నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. యిర్మీయా 17:14.
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
మీరు ఆలకించారు నాయన. అయ్యా నీకే స్తోత్రములు నాయన. అల్పరాలు ప్రార్థన కూడా మీరు ఆలకించమని అడుగుతున్నావు నాయన. ఏసయ్యా నీకు దాసునికి ఇచ్చినటువంటి నా ప్రభు 5 సంఘాలు బట్టి నేను స్తుతిస్తూ ఉన్నావు నాయన. 5 సంఘాలలో నా ప్రభు నాయన ప్రభుగా మీరు వాడుకున్నందుకు నీకు స్తోత్రములు అయ్యా. నాయన ఈ మందిరాన్ని ప్రభు నేను మందిరాన్ని బట్టి నేను.
నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. నీ కృపను వివరించుటకు నా దినములు లెక్కకు రావే. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. నీ కృపను వివరించుటకు నా దినములు లెక్కకు రావే. ఆరాధనా స్తుతి ఆరాధనా మనసారా నీకే యేసు.
కొద్ది కాలానికే సంఘం ఉన్నతంగా అభివృద్ధి పరచడానికి దేవుడు తన సేవకులను నిలవబెట్టుకుని జరిగిస్తున్న అద్భుతాలన్నిటిని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం ఉన్న పరిచర్యలు విస్తరిస్తూ ఉంటాయి. ఆమేన్. దేవుని ప్రణాళికలు లేకుండా మనం ఎంత ప్రాకులాడినా అద్భుతాలు జరగవు. కానీ దేవుని చిత్తానుసారంగా దేవునికి విధేయులమై దైవ సన్నిధిలో యథార్థమైన భయభక్తులు, యథార్థమైన దర్శనాన్ని కలిగి
స్తుతి ఆరాధనా మనసారా నీకే యేసు. నా మనసారా నీకే యేసు, నా మనసారా నీకే యేసు. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు, నీ కృపను
స్తోత్రం, స్తోత్రం. మా పరమ తండ్రి, సృష్టికర్తమైన మా దేవా, నీ యొక్క అత్యంత మహాదయ కృపా కనికరం బట్టి, అపారమైన ప్రేమను బట్టి ఈ ప్రాంతంలో ప్రభా మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మన్నా చర్చిని బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ యొక్క మందిరము నా తండ్రి నాయన మొదటి కొద్దిగా ఉన్నది. ఈ స్థలాన్ని మీరు అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు అయ్యా నాయన. ఈ యొక్క స్థలమును ప్రభా మీరు నిండారుగా దీవించండి తండ్రి నాయన. ఇదే నేను కోరుకునే స్థానం, ఇది నాకు నిత్యం విశ్రమ స్థానం అని ప్రభా మీరు సీయోను గురించి చెప్పారు తండ్రి. ఈ మందిరం గురించి కూడా ప్రభా నాయన నీ కన్ను దృష్టి ఈ స్థలం మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నా.
స్తోత్రం.
ఈ స్థలం మందు
వందనాలు యేసు, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఇది మొదలుకొని దైవికమైన సన్నిధి స్థలంలో నిలిచి ఉండునుగాక. ప్రభు తన గొప్ప కార్యములను స్థలములో జరిగించునుగాక. ముగింపు వరకు ఆయన దూతల సైన్యం ఈ స్థలములో ఉండునుగాక. అడుగడుగున అద్భుత కార్యములు జరుగునుగాక. ఆర్థికంగా ప్రతి అక్రత యేసు నామమున తీర్చబడునుగాక. పని చేయుచున్న వారికి ప్రభు హస్తము తోడయుండునుగాక. ఒక సుందరమైన మందిరం ఇక్కడ నిర్మించబడునుగాక. గొప్ప కార్యములు జరుగునుగాక. ఈ స్థలంలో అడుగుపెట్టి రోగులు స్వస్థత పొందుకొందురుగాక. దయ్యపు శక్తులు పారిపోవునుగాక. అద్భుతములు జరుగునుగాక. సమస్యలో ఉన్న వారికి విడుదల కలుగునుగాక. వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ స్థలములోని దాసుడు నిలబడి మాట్లాడుచున్నప్పుడు నీ వెలుగు కలుగునుగాక. అంధకార జీవితాలు వెలిగించబడునుగాక. గొప్ప కార్యములు జరుగునుగాక. హల్లెలూయా. తనం కలిగిన మీ నామమున లయమైపోవునుగాక. నీ ఆత్మతో బలపరిచిన ఆయన పనిచేస్తున్న మేస్త్రి గారికి, వారితో ఉన్న బృందమంతటికి నీ శక్తిని నీ బలమును అనుగ్రహించి మీరే నడిపించి మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ పనిని ప్రారంభిస్తున్నాం. సత్యం.
చుటకు నా దినములు లెక్కకు రావే.
నేనేమయ్యున్నా ఏమి కలిగియున్నా నీ కృపయే దేవా. నీవివ్వకపోతే నే పొందగలనా ఈ ఈవులు నీవేనయ్యా. నేనేమయ్యున్నా ఏమి కలిగియున్నా నీ కృపయే దేవా. నీవివ్వకపోతే నే పొందగలనా ఈ ఈవులు నీవేనయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా మనసారా నీకే యేసు. ఆరాధనా స్తుతి ఆరాధనా మనసారా నీకే యేసు. నా మనసారా నీకే యేసు. నా మనసారా నీకే యేసు. నే దాయగలనా వర్ణింపగలనా నీ కృపను దేవా. ఏర్పరచుకున్నావు ప్రత్యేక పరిచావు ఈ మేలులు నీవు చేసినవే. నే దాయగలనా వర్ణింపగలనా నీ కృపను దేవా. ఏర్పరచుకున్నావు ప్రత్యేక పరిచావు ఈ మేలులు నీవు చేసినవే. ఆరాధనా స్తుతి ఆరాధనా మనసారా నీకే యేసు.
ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. ఆరాధన, స్తుతి ఆరాధన, మనసారా నీకే యేసు. దేవుని ప్రజలారా, మీ అందరికీ ఒక గొప్ప సంతోషకరమైన శుభవార్త. ప్రభు మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన మరి ఏలూరు జిల్లా, ఏలూరు మండలం, దెందులూరు నియోజకవర్గం చాటపర్రు అనే గ్రామంలో 2013వ సంవత్సరం నుంచి పరిచర్యలో సాగడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. దానిలో భాగంగా మరి 2017వ సంవత్సరంలో ఒక మందిరం కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. అదే రీతిగా దేవుడు అంతకంతకు ఆశీర్వదిస్తూ మరి అనేక బ్రాంచ్ చర్చెస్ని ప్రభు అనుగ్రహించారు. ప్రతి సంఘాన్ని ప్రభు దీవిస్తున్నారు. ప్రభుకు మహిమ చెల్లిస్తున్నాం. అయితే ప్రాముఖ్యంగా చాటపర్రులో ఉన్న మెయిన్ చర్చి మరి అనేక మంది ప్రజలు రావటాన్ని బట్టి సరిపోని కారణాన ప్రక్కనే ఉన్న ఒక నూతన స్థలాన్ని మరి గడిచిన కొన్ని దినాల క్రితం తీసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. మరి ఆ స్థలంలో కూడా మందిరాన్ని మరి కట్టి ఈ మందిరం ఆ మందిరం కలిపి పెద్దగదిగా మార్చాలని ఇష్టపడుతున్నాం. కాబట్టి తప్పకుండా నూతన మందిర నిర్మాణం కోసం మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ మీలో అయ్యా నూతనంగా కట్టబడుతున్న మందిరం కోసం మా వంతుగా మేము మా ఆర్థికపరమైన సహకారాన్ని అందిస్తానంటే తప్పకుండా మీకు స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్స్కు ఫోన్ చేసి లేదా గూగుల్ పే, ఫోన్పే ద్వారా, ట్రస్ట్ అకౌంట్ ద్వారా మీ ఆర్థిక సహకారాన్ని పంపించి దేవుని ఆశీర్వాదాలు పొంది మాతో ఈ ఘనమైన దేవుని పరిచర్యలో సహకరించాలని ప్రేమతో మీకు హృదయపూర్వకమైన మనవి చేస్తున్నాను. Thank you, praise the Lord. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.